Welcome to my channel. Deepika Padukone Bollywood హీరోయిన్గా ఆమెకి ఎంత గుర్తింపు ఉందో మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఆమె ఇప్పుడు కల్కి డార్లింగ్ ప్రభాస్ జోడీగా కూడా నటిస్తున్నారు. అయితే దీపికా పదుకొనే ఇష్టమైనటువంటి టాలీవుడ్ స్టార్ హీరో ఎవరు? ఇప్పుడు ఈ వార్త అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అయితే ప్రభాస్ మాత్రం కాదు, ఎందుకంటే ప్రభాస్తో ఇప్పుడు కల్కి సినిమాలో నటిస్తుంది కదా, కాబట్టి ప్రభాస్ ఏమో అని అనుకోవచ్చు, కానీ కాదు. మరి ఎవరు అనేది కూడా ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. తెలుగు ప్రేక్షకులకి బాలీవుడ్ స్టార్ హీరోయిన్ దీపికా పదుకొనే ఆమె గురించి ప్రత్యేకంగా ఎవరికి చెప్పనవసరం లేదు, ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే ఆమెకంటూ ఎంత గుర్తింపు ఉందో బాలీవుడ్లో. అయితే ఎన్నో సినిమాలో హీరోయిన్గా నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని ఏర్పరచుకున్నప్పటికి కూడా దీపికా పదుకొనే ఆమెకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా సంపాదించు. మొన్నటి వరకు కూడా బాలీవుడ్ సినిమాలో నటించి బాగా అందరినీ అలరించింది. అలాగే దీపిక ఇప్పుడు డార్లింగ్ ప్రభాస్ నటించినటువంటి కల్కి మూవీలో నేరుగా తెలుగు ప్రేక్షకులు కూడా పలకరించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ సినిమా ఈ నెల 27వ తేదీన విడుదల కాబోతుంది. కాబట్టి ఈ సందర్భంగా ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా వాళ్ళు ఆ టీం మొత్తం కూడా అటు దీపికా పదుకొనే, కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, డార్లింగ్ ప్రభాసు, ఇంకా చిత్ర నిర్మాతలు అప్పుడప్పుడు కొన్ని ఇంటర్వ్యూలు బిజీ బిజీగా గడిపేస్తున్నారు. అందులో దీపికా పదుకొనే కూడా ఉంది. అయితే ప్రస్తుతం ఆమె గర్భవతి అన్న విషయం మనందరికీ తెలిసింది. అయినా కూడా కల్కి సినిమా ప్రమోషన్లో పాల్గొంటూ అందరి చేత సబాష్ అని అనిపించుకుంటుంది. ఎందుకంటే ప్రెగ్నెంట్గా ఉన్నా సరే ఈ ప్రమోషన్లో, అంటే సినిమాకి 600 కోట్ల రూపాయల బడ్జెట్తో తీసిన సినిమా కాబట్టి దానికి తగ్గట్టుగా ఆ ప్రమోషన్ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటున్నారు, భారీ బడ్జెట్ కాబట్టి. ఇది ఇలా ఉంటే తాజాగా ప్రమోషన్లో భాగంగా దీపికా పదుకొనే చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారాయని చెప్పుకోవచ్చు. చదువును మధ్యలోనే ఆపేసి మోడలింగ్ రంగాన్ని ఎంచుకున్నారు ఆమె. అమ్మా నాన్నలు ఎంతమంది విమర్శించినా వారు నన్ను ఒక్క మాట కూడా అనలేదు. అంటే వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా ఈ మోడలింగ్ ఏంటి, ఎందుకు ఇవన్నీ చాలామంది విమర్శించినా కానీ వాళ్ళ తల్లిదండ్రులు అయితే ఆమెకు సపోర్ట్గా నిలిచారట. కాబట్టి తల్లిదండ్రుల గురించి ఒక సందర్భంలో గొప్పగా చెప్పుకొచ్చింది ఆమె. ఇండస్ట్రీలో అడుగుపెట్టిన కొన్నాళ్లకు దూర విద్యలో డిగ్రీ పూర్తి చేసింది దీపికా పదుకొనే. ఆ తర్వాత హీరోయిన్గా తెరకెక్కించినటువంటి కన్నడ చిత్రం ఐశ్వర్య అనే సినిమాలో హీరోయిన్గా అరంగేట్రం చేసింది. అంటే ఫస్ట్ సినిమా ఆ సినిమా చేసింది. అది తెలుగు హిట్ మూవీ అయినటువంటి మన్మధుడు ఇందులో రీమేక్గా రూపొందించారు. ఇక్కడ సోనాలి బెంద్రే పోషించిన పాత్రలో అక్కడ దీపిక నటించారు. అయితే ఈ సినిమా తర్వాత దీపిక తొలి బాలీవుడ్ సినిమా ఓం శాంతి ఓం ఆమె జీవితాన్ని ఒక్కసారిగా మలుపు తిప్పిందని చెప్పుకోవచ్చు. మలుపు తిప్పడం అంటే ఒక్కసారిగా ఆమె యొక్క స్టార్డమ్ను పెంచేసి ఆ సినిమా విజయంతో ఒక్కసారిగా స్టార్ హీరోయిన్గా ఎదిగిపోయింది అని కూడా చెప్పుకోవచ్చు. ఈ మూవీ భారీ సక్సెస్ అవ్వడంతో దీపికాకు అసలు మామూలుగా కాదు, మంచి పేరుతో పాటుగా అంటే సూపర్గా యాక్ట్ చేసింది. అలాగే ఇండస్ట్రీలో అటు బాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక్కసారిగా ఆమెకి ప్రశంసలు వచ్చేసాయి. ఒక్కసారిగా ప్రతి ఒక్కరు కూడా ఆమె పొగడ్తలతో ముంచెచ్చేసారని కూడా చెప్పుకోవచ్చు. ఈ సినిమా తర్వాత చాలా సినిమాల్లో నటించి మెప్పించారు దీపిక. అయితే కాగా ఈమె టాలీవుడ్ ఇండస్ట్రీలో హీరో మహేష్ బాబు అంటే చాలా ఇష్టమట. కాబట్టి మహేష్ బాబుతో పాటు ఆమెకు రానా అంటే కూడా చాలా ఇష్టం అనేసి కూడా ఆమె చెప్పుకొచ్చారు. కాబట్టి ఈమెకి రానా క్లోజ్ ఫ్రెండ్ కావడం ఇక్కడ విశేషం. కాబట్టి వీళ్ళిద్దరూ అంటే Rana friend at the same time ఇష్టం, ఫ్రెండ్గా ఇష్టమై కూడా ఉండొచ్చు. కాకపోతే మహేష్ బాబు అంటే చాలా ఇష్టం, రానా ఫ్రెండ్ కాబట్టి ఫ్రెండ్గా కూడా రానా అంటే వీళ్ళిద్దరు కూడా ఇష్టం. కానీ ప్రభాస్ మాత్రం ఇష్టం లేదని కాదు, కానీ ప్రభాస్ గారు అంటే కూడా ఇష్టమే. కాకపోతే సినిమా పరంగా అంటే మన ఫేవరెట్ హీరో, మన ఫేవరెట్ హీరోయిన్ అని చెప్పుకుంటాం కదా, ఆ రకంగా చూస్తే మహేష్ బాబు గారు టాలీవుడ్ ఇండస్ట్రీలో ఆమెకి బాగా ఇష్టం అనేసి కూడా చెప్పుకొచ్చారు. కాబట్టి ఏదేమైనా మహేష్ బాబు గారు అంటే ఇష్టం లేదని మీరు అనుకోకండి. మహేష్ బాబు గారు అన్నా కూడా ఇష్టమే, కానీ బెస్ట్ ఫస్ట్ ప్లేస్లో మహేష్ బాబు గారికి ఇచ్చారు, ప్రభాస్ గారికి థర్డ్ ప్లేస్ ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఏదేమైనా అటు మహేష్ బాబు గారి అభిమానులైనా, రానా గారి అభిమానులైనా, ప్రభాస్ గారి అభిమానులైనా, దీపికా పదుకొనే అభిమానులైనా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఈ కల్కి సినిమా ఘన విజయం సాధించాలని కూడా కోరుకుందాం. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.